చిత్తూరు జిల్లా కుప్పం ఆలయ భూములకు వేలంపాటు నిర్వహించాలని కోరుతున్నారు రైతులు. కుప్పం మండల పరిధిలోని గోనుగూరు గ్రామంలో వెలిసిన వీరభద్రస్వామి ఆలయానికి సంబంధించి 52 ఎకరాల భూమి ఉందని స్థానిక రైతులు తెలిపారు. వారు మాట్లాడుతూ ఆలయానికి సంబంధించిన 52 ఎకరాల భూమిలో 10 ఎకరాల భూమిని పూజారులకు ఇచ్చారని తెలిపారు. కాగా ఆలయ భూములకు వేలం నిర్వహించి 10 ఏళ్లు అవుతుందని తెలిపారు. ఆలయ భూముల్ని వేలం నిర్వహించాలని కోరగా గ్రామ పెద్దలు ఆలయ భూముని తక్కువ ధరకు తీసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 10 ఏళ్లుగా భూములకు వేలం నిర్వహించాలని కోరుతున్నా ఎవరూ పట్టించుకోలేదన్నారు. ఇప్పటికైనా అధికారులు జోక్యం చేసుకుని ఆలయ భూములకు వేలం నిర్వహించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఏం బీదోళ్ళకి ఇస్తే ఏమి? ఆడ కట్టు కింద ఉంది.
వస్తుందా?
ఆడ ఒక 15 ఎకరాలు వస్తుంది కట్టు కింద. గుడికి ఆ పక్క అంతా ఒక 20 ఎకరాలు వస్తుంది. అన్న, ఇది గోనుగూరు దగ్గరే వీరభద్ర స్వామి గుడి దగ్గరే ఆ మాన్యము 52 ఎకరాలు ఉందన్న. దాంతో పూజారులకు 12 ఎకరాలు ఇచ్చేసినారు. 40 ఎకరాలు ఉంది. మనిషి మేము కౌలుకి అడిగితే వాళ్ళు ముందు ఎప్పుడు ఇప్పుడు 5 ఏళ్ళ ముందు ఒకసారి ఆక్షన్ అయింది, ఆక్షన్లో పిలిచి చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళకి అట్లే ఎంత 3,000 2,000 వాళ్ళు ఇది కొద్దీ ఇచ్చుకుంటూ ఉన్నారు. వీళ్ళు రమేష్ అని ఆయన, ఈ రాజప్ప వీళ్ళు. మేము పోయి కవులకు దండా రేపించారు, ఆక్షన్ ఇస్తాము రాండి అని. అందరూ పోతే ఆక్షన్ ఇల్లు వాళ్ళ వాళ్ళ పాటుకు వాళ్ళు రాసుకొని మేము 1,00,000 రూపాయలు అడిగినాం సార్. ఒక ఇది 4 ఎకరాల భూమి ఒక సంవత్సరానికి 1,00,000 ఇస్తాము, గుడి అభివృద్ధి చేసుకోండా, మేము ఏదో కష్టపడతాము అని అడిగితే మీకు ఇచ్చలేదు, వీనికి బాబుకి వేయాలి మేము అని వాళ్ళు ఇచ్చలేదని చెప్తున్నారు. రాసుకున్నారు సార్. మేము 1 లక్ష రూపాయలు ఇస్తామని అడిగినాం సంవత్సరానికి. దాంతో బోర్ గీర్ అన్నీ కూడా ఉంది, మేమే రెడీ చేసుకుంటాము, మాకు ఇవ్వండి అంటే వానికి సుమారు 40 ఎకరాలు ఉంది బాబు గారికి. ఆ బాబుకి వేయాల, మా క్యాస్ట్ అది, ఆయన మీకు ఎవరికి ఇచ్చే లేదు, గుడి మాది అది అంటూ ఉన్నారు సార్ వాళ్ళు. అధికారులు కలెక్టర్ కానీ మన ఎంఆర్ఓ వాళ్ళు కానీ మాకు ఏదో కష్టపడి రైతులకి ఇవ్వమని కోరుతున్నాం సార్. ఎండోమెంట్ వాళ్ళని మరీ మరీ కోరుతున్నాం, ఆక్షన్ పెట్టి ఆక్షన్ వేయాలని మేము కోరుకుంటాం సార్. 40 ఎకరాలు ఉంది సార్. 1,00,000 ఇది 1,05,000కి వదిలినారు అన్నీ. మేము 4 ఎకరాలనే 1 లక్షకి అడిగినాం, వాళ్ళు ఇచ్చలేదని పట్టుబడి ఉంటారు. తెల్లవారితో పోయింది పొద్దు 5 దినాల నుంచి పోతా ఉన్నాను సార్. చౌడప్ప గారికి కూడా చెప్పిన, చేస్తాముండ్రా చేస్తాముండా అంటే కాలం తోస్తూ ఉన్నాడు ఆయన. మేము కష్టపడే వాళ్ళకి ఏమని కోరుతా ఉన్నాం సార్. ఈ ఎండోమెంట్ బోర్డు వాళ్ళని ఆక్షన్ ఇవ్వమని అడుగుతా ఉన్నాము. మేము ఇంకా ఎక్కువ కూడా బిల్లు చేసుకుంటాం కష్టపడే వాళ్ళు.
గోనుగురుకు చేరిన వీరభద్రస్వామి గుడికి చేరిన మాన్యము 52 ఎకరాలు ఉంది టోటల్గా. దాంట్లో పూజలకు 10 ఎకరాలు 12 ఎకరాలు ఇచ్చినారు. ఇంకో మిగతాది 10 ఏళ్ళు అవుతుంది యాక్షన్ పెట్టి. మేమంతా పేదవాళ్ళు పోయి అడిగితే ఎవరు యాక్షన్ పెట్టేది రాలేదు, ఇండోమెంట్లో పట్టించుకోలేదు. గోనుగురులో మొన్న దండారేసినారు, యాక్షన్ పెడదాము ఎవరైనా కోయచ్చని చెప్పినారు. మేమంతా పోయినాము. ముందు ఎవరెవరు ఎత్తినారో వాళ్ళకి రాసేసినారు. ఏమో 5 10 తీసుకు మేము అడిగిన దానికి మా ఊరు వాళ్ళకే చేరింది, మీరు ఎవరు కోయకూడదు అనేసి వాళ్ళకి రాసుకున్నారు. ఇండోమెంట్లో ఎవరో వాళ్ళు వచ్చి యాక్షన్ పెట్టాలని మేము కోరుకుంటా ఉన్నాం సార్.